Audio Jungle.
కావలి డివిజన్ పిఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ పిడుగురాళ్ల వెంకటరమణయ్య తండ్రి పిడుగురాళ్ల తిరుపాలయ్య 5వ వర్ధంతి.
ఈరోజు కావలి కొనజేరి గిరిజన
కలేరుగొండ గిరిజన కాలనీలో గిరిజన కాలనీలకు అబ్బుతబా సేవా ట్రస్ట్ దామ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో బిర్యానీ ప్యాకెట్లు అందజేయడం జరిగింది.
కాలనీలో
పై కార్యక్రమంలో పిఎంపీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు షేక్ బాషా హాజరై మాట్లాడుతూ రమణయ్య మరియు కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం వర్ధంతి సందర్భంగా తండ్రిని గుర్తించుకొని వారి పేరు మీద అన్నదానము సేవా కార్యక్రమాలు చేయడము
పిఎంపి అసోసియేషన్ అధ్యక్షులు, ప్రగతి ఎడ్యుకేషన్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పిడుగు వెంకటరమణయ్య గారి తండ్రి గారు
సంతోషకరమైన
పిడుగు తిరుపాలయ్య గారి 5వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది.
హర్షకమైన తెలిపారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రమణయ్య గారు ఆయన వైద్య సేవలు అందిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి చేదోడు వాదోడుగా ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారి తండ్రి గారిని మర్చిపోకుండా మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి పిడుగు వెంకటరమణయ్య గారు. మరి వారి తండ్రి గారి పేరు మీద, తిరుపాలయ్య గారి పేరు మీద ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు కొనజ గిరిజన కాలనీలో మరి గిరిజనులకు వాళ్ళందరికీ కూడా స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, చైర్మన్ దామా మధుసూదనరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకర విషయం, చాలా ఆనందకర విషయం తెలుసుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వారి వర్ధంతి కానివ్వండి, వారి జయంతి కానివ్వండి, మరి వృద్ధాగా వ్యయప్రయాసాలు చేయకుండా ఇటువంటి ప్రదేశాల్లో మరి గిరిజన కాలనీల్లో, గిరిజన వాడల్లో వారికి అన్నదానాలు, మరి వస్త్రదానాలు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వారికి ఉపయోగపడుతుంది. వృధాగా మనం ఎక్కడెక్కడో ఏదో కార్యక్రమాలు చేస్తూ ఆ డబ్బును దుర్వినియోగం చేయటం అనేది సక్రమమైన పద్ధతి కాదని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మా పిడుగు వెంకటరమణయ్య గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి దామా మధుసూదనరావు గారు, మరి మస్తానయ్య గారు, ఘంటసాల రామచంద్రయ్య గారు, మరి టైమ్ టు హెల్ప్ రమేష్ గారు, సామాజిక సేవా కార్యకర్త మరి మాలకొండారెడ్డి గారు, మరి గిరిజన ఈ ప్రదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి పిడుగు తిరుపాలయ్య గారికి గౌరవ సూచకంగా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు వారి కొడుకు కుమారుడికి పిడుగు వెంకటరమణయ్య గారికి అన్ని వేళలా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి ఈరోజు అందరి కూడా గిరిజనులందరికీ కూడా ఏ కార్యక్రమం చేసినా మా మధుసూదనరావు గారు మరి గిరిజన కాలనీలోనే ఎన్నుకుంటారు. కారణం ఏంటంటే అక్కడ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలే ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కడెక్కడో ఈ దానాలు చేయటం కరెక్టైన పద్ధతి కాదు. కాబట్టి ఈ గిరిజన కాలనీలో ఈరోజు బిర్యానీ ప్యాకెట్స్, అది కూడా సామాన్యమైన పద్ధతి కాదు. ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి మరి వాళ్ళందరికీ కూడా బిర్యానీ ప్యాకెట్స్ అందజేయటం, వారందరికీ కూడా ప్రేమాభావాన్ని పంచడం మా అందరికీ కూడా సంతోషదాయకం, ఆనందదాయకం తెలుపుకుంటూ రమణయ్య గారికి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు, ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి ఎన్ని అవార్డులు, రివార్డులు, ఎన్నో పేరు ప్రఖ్యాతులు రాబో రోజుల్లో రావాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా వారికి ఆశీస్సులు, శుభాశీస్సులు తెలియజేయడమైంది. ప్రసాదరావు నలుగురికి అవార్డు వచ్చినాయిగా, అప్పుడు పెడదాం ప్రోగ్రామ్, మంచి ప్రోగ్రామ్ పెడదాం. ఈరోజు ఎల్ఐసి ఆఫీసర్ రమణయ్య, ఎల్ఐసి ఆఫీసర్ అతను కోసం చెప్పి వచ్చిందని హంగామా చేశాడు కదా, న్యాయం పేపర్లో అతను కూడా వచ్చిందంట, డాక్టర్ ఇచ్చారు. నైనా ఉండు ఉండు మధు, ఈ ముందు రమణయ్య గారు ఇవ్వాలి. అటు తిరుగమ్మా,
రమణయ్య సార్ ఏమన్నా అరే ఇంక అందరు లైన్లో ఏమంటారా?
మేమందరూ పడాలి. మాకు కూడా రైట్.
ఇంకొచ్చేయండి, మీరు తీసుకొని వచ్చేయండి. మీరేం ఫోటో కోసం చూడొద్దు.
మధు నువ్వు ఉండే ఫోటో పెట్టలాకు.
అది లేదు కదా అయితే.